అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి కొత్త CS అయితే రాబోతున్నారు. ఆ తర్వాత ఉద్యోగులకు చెల్లించాల్సిన బకాయిలు జమ అవుతాయా? సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. యాక్చువల్గా మనకి జనవరి రెండవ తేదీన క్యాబినెట్ భేటీ అయితే ఉందండి. ఈ భేటీలో భాగంగా మేనిఫెస్టోలో ఇంకా ప్రకటించాల్సిన పలు కీలక అంశాల గురించి చర్చ జరిగే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నట్లుగా మనకి సమాచారం అయితే వచ్చింది. అయితే ఇందులో భాగంగా ఉద్యోగులకి సంబంధించి మేనిఫెస్టోలో కొన్ని అంశాలను ప్రవేశపెట్టడం జరిగింది. ఆ అంశాలకు సంబంధించి ముఖ్యంగా పిఆర్సీ కమిటీని నియమించడం, ఈలోగా ఐఆర్ని ప్రకటించడం, ఉద్యోగులకు చెల్లించాల్సిన బకాయిలన్నీ కూడా డిఏ డిఆర్ బకాయిలు ఇవన్నీ కూడా సుమారుగా ఇరవై ఆరు వేల కోట్ల వరకు ఉన్నాయి. ఇవన్నీ కూడా వచ్చిన వెంటనే చెల్లిస్తామని చెప్పడం జరిగింది. అలాగే సిపిఎస్ ఓపీఎస్కి సంబంధించి డిసిషన్ తీసుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. సో మేనిఫెస్టోలో ముఖ్యంగా ఉద్యోగులకి సంబంధించి ఈ నాలుగు అంశాలను ప్రవేశపెట్టడం జరిగింది. వీటి గురించి ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం ఉద్యోగులకి సంబంధించి ఏ ఒక్క హామీని నెరవేర్చలేదు. అయితే మనకి ఈ హామీలకి సంబంధించి ఏమైనా కీలక నిర్ణయాలు తీసుకుంటారా అనేది జనవరి రెండవ తేదీన తేలిపోతుంది. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కొత్త CS అయితే రాబోతున్నారండి. అయితే కొత్త CS వచ్చాకైనా సరే ఉద్యోగులకు చెల్లించాల్సిన బకాయిలు అయితే జమ అవుతాయని ఉద్యోగులు ఎదురు చూస్తున్నారు. సో ఇక్కడ ఈ నెలాఖరుతో నీరబ్ పదవీ విరమణ అయితే చేయబోతున్నారండి. రాష్ట్ర ప్రభుత్వ తదుపరి ప్రధాన కార్యదర్శి నియామకంపై కసరత్తు అయితే ప్రారంభమైంది. ప్రస్తుత CS నీరబ్ కుమార్ ప్రసాద్కు పొడిగించిన పదవీ కాలం ఈ నెలాఖరుతో ముగుస్తుంది. మళ్ళీ పొడిగింపునకు సంబంధించి ఇప్పటివరకు ఎలాంటి ప్రతిపాదన కూడా రాలేదు. దీంతో ఆయన పదవీ విరమణ ఖాయమైపోయిందన్న చర్చ సాగుతుంది. అనంతరం ఆయనకు మరో పదవి ఇచ్చే యోచనలో ముఖ్యమంత్రి ఉన్నట్లు తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే తదుపరి ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నియామకంపై సర్కార్ దృష్టి పెట్టింది. పలు పేర్లు పరిశీలనకు వచ్చినప్పటికీ సీనియారిటీ ప్రాతిపదికన సాయి ప్రసాద్కే ఎక్కువ అవకాశాలు ఉన్నట్లు తెలుస్తుంది. సీనియారిటీ జాబితాలో నీరబ్ కుమార్ ప్రసాద్ తర్వాత శ్రీలక్ష్మి ఉన్నారు. అయితే ఆమెపై అనేక అవినీతి ఆరోపణలు, కేసులు ఉండడంతో ఇప్పటికీ ఆమెకు పోస్టింగ్ అయితే ఇవ్వలేదు. ఆ తర్వాత సీనియారిటీ జాబితాలో అనంతరాము ఉన్నారు. కానీ ఆయన సామర్థ్యంపై చంద్రబాబుకు సదాభిప్రాయం లేదు. ఆయన తర్వాత సీనియారిటీలో సాయి ప్రసాద్ ఉన్నారు. ఆయన ఈయన గతంలో చంద్రబాబు పేషీలో కార్యదర్శిగా కీలక భూమిక నిర్వహించారు. ఆ తర్వాత జగన్ హయాంలో కూడా సీసీఎల్ఏ, రెవెన్యూ స్పెషల్ సిఎస్గా రెండు బాధ్యతలు నిర్వహించారు. జగన్ ప్రభుత్వంలో కీలక పాత్ర వహించిన సాయి ప్రసాద్కు చంద్రబాబు గారు కీలక పోస్ట్ ఇవ్వను ఇవ్వారని మొదట్లో అనుకున్నప్పటికీ అలా చూసుకుంటూ పోతే ఎవరికి అవకాశాలు ఇవ్వలేమని ప్రభుత్వ పెద్దలు భావిస్తున్నారు. సో ఈ విధంగా ఆర్టికల్ అయితే రావడం జరిగిందండి. సో చూద్దామండి, ఎవరు వచ్చినా సరే ఉద్యోగులకి సంబంధించి పెండింగ్ అంశాలను అయితే క్లియర్ చేయాలని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగులు భావిస్తున్నారు. సో ఇదండి ఇవాళ ఎంప్లాయీస్ సంబంధించిన updates. For more updates subscribe to our channel. Thank you.